5 సంవత్సరాల కాలంలోనే భారతదేశాన్ని 21 శతాబ్దంలో తీసుకురావాలని ఆనాడే టెలిఫోన్లు కానివ్వండి, కంప్యూటర్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చిన మహనీయుడు. భారతదేశంలో యువకుల ఆలోచన విధానం ఎట్లుందో తెలుసుకోవాలి పాలకులకు అని చెప్పి 21 సంవత్సరాలు ఉన్న ఓటు హక్కును 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించిన మహనీయుడు. దేశం కోసం, దేశం ఐక్యత కోసం తన ప్రాణాన్ని ముక్కలు చెక్కలై ప్రాణాలు వదిలిపెట్టిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ రోజు వాళ్ళ తనయుడు దేశం కోసం కుటుంబం లేదు, ఏమీ లేదు, భారత్ జోడో యాత్ర పేరు మీద దేశం ఐక్యంగా ఉండాలి, కులమతాలకు ఐక్యంగా ఉండాలని 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఏ విధంగా పాదయాత్ర ద్వారా మనం చేసే కార్యక్రమాలు చూస్తున్నాం. దాంతోపాటు మన రాష్ట్రంలో ఆయన మాట ప్రకారం కులగణన చేపట్టి ఈరోజు మేమెంతో మాకంత రావాలని చెప్పి దాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా మా నాయకుడు కూడా అదే విధంగా పోతున్న రాహుల్ గాంధీ గారు. మరొకసారి వారిని నివాళులు అర్పిస్తూ రాజీవ్ గాంధీ గారికి ఆత్మశాంతి కలగాలని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తున్నాం.